హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరికీ నమస్కారం అండి. బాగున్నారా అందరూ? అందరూ కూడా వినాయక చవితి సందర్భంగా మండపాల్లో వినాయకుడిని నిలబెట్టి పూజిస్తూ ఉంటారు కదా. అయితే మా మండపం దగ్గర అయ్యగారు మాకేం చెప్పారంటే, భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్రవారం రోజున మన వినాయకుని ఆధ్వర్యంలో భాద్రపద వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వలన వినాయకుడు లక్ష్మీదేవికి ఏమంటారు రికమెండేషన్ చేస్తారు. అమ్మ వీరంతా నా పూజ చేస్తున్నారు, నన్ను కొలు కొలుసుకొని నిలబెట్టుకొని పూజిస్తూ ఉన్నారు, వీరందరూ నా ఆధ్వర్యంలో మిమ్మల్ని కూడా పూజిస్తున్నారు కాబట్టి మీరు వారికి లక్ష్మీ కటాక్షాన్ని కలిగించండి అని చెప్పి రికమెండేషన్ చేస్తారు. దానివల్ల అష్టైశ్వర్యాలు మీకు లభిస్తాయి అని చెప్పారనమాట అయ్యగారు. అందుకని చెప్పి మేమంతా కూడా భాద్రపద వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి సామూహికంగా అందరము కూడా ప్రిపేర్ అయ్యి వచ్చామన్నమాట శుక్రవారం రోజున. దానికోసం నేను మొదటిగా జిల్లేడు పువ్వులు మాల కడుతూ చూపించాను కదా. జిల్లేడు పువ్వులు మాల నేను వినాయకుడికి వేయాలని చెప్పి చా ఎప్పుడు వేస్తానన్నమాట. అలా వేశాను. భాద్రపద వరలక్ష్మి వ్రతం కోసం అయితే కాదు. వ్రతం కోసం అయితే మనం వరలక్ష్మి పూజ చేసుకుంటాం కదా, సేమ్ అవే సామాన్లు తీసుకొచ్చుకోమని చెప్పారు. కలశానికి సంబంధించి, ఇంకా అభిషేకానికి సంబంధించి, తాంబూలం ఇవ్వడానికి అవన్నీ కూడా తెచ్చుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత మనకి దీపాంత దీపాలు ఉన్నాయి కదా, ఆ దీపాలు అలాగే ఇంటికి తీసుకువెళ్ళి మన కులదైవం దగ్గర మళ్ళీ కులదైవం పర్మిషన్ తీసుకొని, భర్త అత్తమామల పర్మిషన్ తీసుకొని వ్రతాలు చేసుకోవాలి కదా. అందుకని చెప్పి మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ చూపించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి, భర్త ఆశీర్వాదం తీసుకోవాలి. అప్పటి వరకు పూజ కంప్లీట్ అవుతుందన్నమాట. ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. మీరు కూడా ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నాను.